హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎండలు కూడా చాలా బాగానే ఉన్నట్టున్నాయి కాబట్టి చాలా కేర్ తీసుకోండి. వీలైనంత వరకు మంచినీళ్ళు, మజ్జిగ లాంటివి ఎక్కువ తాగుతూ ఉండండి. అలాగే మిస్ అవ్వకుండా మన ఎపిసోడ్స్ కూడా చూడండి. ఈరోజు ఎపిసోడ్ నీ చూపులే నా ఊపిరి, ఎపిసోడ్ నెంబర్ నైంటీ వన్. సరిగ్గా రమ్య టెన్షన్గా ఉన్న సమయంలో పిఏ ఫైల్స్ అన్నీ తీసుకుని వెళ్ళడంతో అదే ఆలోచనతో ఉన్న రమ్య ముందు వెనక చూసుకోకుండా చకచకా సంతకాలు పెట్టేసింది. దూరం నుండి చూస్తున్న చరణి చక్రీలు రమ్య సంతకాలు పెడుతూనే సంతోషంతో ఒకరిని ఒకరు హగ్ చేసుకుని మనస్ఫూర్తిగా నవ్వుకున్నారు. మనం అనుకున్నట్టుగానే సంతకాలు పూర్తయిపోయే చక్రి, ఇక మా అన్నయ్యకి నాన్నకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపెట్టేలా షాక్ ఇవ్వడం ఒకటే మిగిలింది. అసలు ఇప్పుడు ఏం చేద్దాం? వెంటనే వెళ్ళి డాక్యుమెంట్స్ చూపించి ఇంట్లో వాళ్ళని బయటకు వెళ్ళకూడదామా, లేదా పోలీసుల్ని ఆశ్రయించి కోర్టు ద్వారా లీగల్గా ప్రొసీడ్ అవుదామా చెప్పు చక్రి అంటూ ఉత్సాహంగా అడిగింది చరణి. కూల్ చరణి కూల్, ఎందుకు టెన్షన్ పడతావు? ఇప్పుడే కదా సంతకాలు పూర్తయ్యాయి, తొందర ఏముంది? ఒకటి రెండు రోజులు సమయం చూసుకుని ఆ తరువాత ఈ డాక్యుమెంట్స్ బయట పెడదాం అన్నాడు చక్రి. అయ్యో చక్రి, చేతికి అందిన పండు నోట్లో పెట్టి తినకుండా ఆలస్యం చేస్తానంటావేంటి? అనవసరంగా ఒక్కొక్కసారి ఆలస్యం కూడా మన అవకాశాన్ని చేజారుస్తుంది. వెంటనే రియాక్షన్ తీసుకుంటేనే మంచిది అనిపిస్తోంది నాకు. ఇంకొకసారి ఆలోచించు చక్రి అన్న చరణి వైపు చూసి నవ్వుతూ, అన్ని విషయాల్లో ఆవేశం తొందరపాటుతనం పనికిరాదు చరణి. కొన్ని కొన్నిసార్లు ఆలస్యమైన ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి అవకాశం చూసుకుని ఈ ఆటం బాబు ఇంట్లో పేలుద్దాం. ఆ తర్వాత వాళ్ళు చేసేది మాట్లాడేది ఏమీ ఉండదు. మనం ఎలా చెప్తే అలా వినటమే అని నవ్వుతున్న చక్రి మాటలకు కాస్త ఇరిటేట్ అయ్యింది చరణి. నాకేం అర్థం కావట్లేదు చక్రి, చేతిలో ఉన్న అవకాశాన్ని చేజార్చుకుంటాను అంటున్నావు, నిన్నేమనాలో కూడా తెలియటం లేదు. ఇప్పుడు సంతకాలు పెట్టిన డాక్యుమెంట్స్ మన చేతుల్లోనే ఉన్నాయి అంటే ఈ ఆఫీస్ మన చేతుల్లోకి వచ్చినట్టే కదా. ప్రస్తుతం రమ్య ఈ ఆఫీస్కి ఇన్ఛార్జ్గా ఉంది కాబట్టి ఇంకా ఆలస్యం ఎందుకు అంది చరణి ఆవేశంగా. అదే చరణి, ఆడవాళ్ళ ఆలోచనలకి మగవాళ్ళ ఆలోచనలకు ఉన్న వ్యత్యాసం. రమ్య సంతకంతో ఆఫీస్ మాత్రమే మన చేతుల్లోకి వస్తుంది, కానీ ఇల్లు, మిగిలిన ఆస్తులు అవి కూడా మన సొంతం అవ్వాలి కదా. ముందు అకౌంట్లో డబ్బులు డ్రా చేసి చెక్ బౌన్స్ కేసు పెడితే ఆటోమేటిక్గా ఆ డబ్బులు కట్టేందుకు వాళ్ళు ఆలోచిస్తారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఆస్తులన్నిటినీ తాకట్టు పెట్టి అయినా డబ్బులు కడతారు. అటువంటి సమయంలో ఆఫీస్ కూడా ఇక వాళ్ళది కాదు అని తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో పడతారు. ఇంకా చెప్పాలంటే ప్రత్యక్షంగా పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి వాళ్ళకి. అదంతా మానేసి కేవలం ఈ డాక్యుమెంట్స్ ఒక్కటే చూపించి తొందరపడతామంటే ఏమనుకోవాలి చరణి అన్నాడు Chakri. Wow Chakri, you are amazing. ఏమో అనుకున్నాను కానీ నీ ఆలోచనలు, నీ తెలివితేటలకు హ్యాట్స్ ఆఫ్ చక్రి. సరే, నువ్వెలా చెప్తే అలానే చేద్దాం. నాకైతే ఆ రోజు ఎంత త్వరగా వస్తుందా అని ఆరాటంగా ఉంది అంది చరణి సంతోషంగా. సరే చరణి, మనం ఇక్కడ ఎక్కువ సమయం ఉండటం మంచిది కాదు, రమ్యకు అనుమానం వస్తుంది కాబట్టి పద వెళ్ళిపోదాం అని చక్రి అనడంతో ఇద్దరూ కలిసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇంటి దగ్గరున్న వరుణ్ వర్షిణీలు, వరుణ్ నాకు చాలా టెన్షన్గా ఉంది, త్వరగా ఏదో ఒకటి చేసి మామయ్యకి నిజం తెలిసేలా చెయ్యు వరుణ్, లేదంటే నాకు పిచ్చెక్కుతోంది అంది వర్షిణి. నాకు కూడా తల పగిలిపోతున్నట్టుగా ఉంది వర్షిణి, కానీ తొందరపడి ఏం లాభం చెప్పు, కాస్త ఆలోచించి ప్లాన్ చేయాలి కదా. పైగా ఇది రమ్యకు రిస్క్తో కూడిన వర్క్, మనకు హెల్ప్ చేస్తానంది కదా అని తనని ఇబ్బంది పెట్టడం సరైన పని కాదు. అందుకే ఏం చేసినా కాస్త ఆలోచించే చేయాలి అనుకుంటున్నాను అన్నాడు వరుణ్. ఏమో వరుణ్, ఆలస్యం అవుతున్న కొద్దీ ఏం జరుగుతుందోనని టెన్షన్తో తల పగిలిపోతోంది. కాబట్టి వీలైనంత త్వరగా ఈ సమస్యకు ఒక పరిష్కారం కనిపెట్టి తీరాలి అంది వర్షిణి కాస్త ఆందోళనగా. నీ కంగారు ఆందోళన నాకు అర్థమవుతున్నాయి వర్షిణి. తప్పకుండా నీ కోరిక ప్రకారం ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేస్తాను వర్షిణి. రేపే ఈ సమస్యకు చెక్ పెడదాం అనుకుంటున్నా. మనం చేసిన ప్లాన్ తెలియక చరణి అత్తయ్య పట్టుబడి గిలగిలలాడిపోవటం నువ్వు ఖచ్చితంగా చూస్తావు. తను చేసిన పొరపాట్లు తప్పులు అన్నీ ఒక్కసారిగా బయటకు వస్తాయి, చూస్తూ ఉండు అంటూ వరుణ్ చెప్పిన చెప్తున్నంతలో అక్కడకు వచ్చింది స్వప్న. ఏంటి లవ్ బర్డ్స్, ఏం చేస్తున్నారు? తెగ ఆలోచించేస్తున్నారు, టెన్షన్ పడిపోతున్నారు. దేని గురించి ఏంటి? నాన్నగారు మాట కాదని వదిన ఇంట్లో ఉండలేదు కాబట్టి ఎక్కడికైనా వదినని తీసుకుని బయటకు వెళ్ళిపోదామని ప్లాన్ చేస్తున్నావా అంటూ నవ్వుతూ లోపలికి వచ్చింది స్వప్న. తన మాటలు విన్న వరుణ్, అమ్మయ్యా వచ్చేసావా, ఇంకా నువ్వు రాలేదేంటా అనుకున్నాను. అయినా మేమెందుకే బయటకు వెళ్ళాలి? ఎలా అయినా నాన్నగారిని ఒప్పించి వర్షిణిని ఇంట్లో ఉండేలా చేస్తాను, చెయ్యగలను అన్న నమ్మకం కూడా నాకుంది. ఇంతకీ నువ్వెందుకు వచ్చావో ముందు ఆ విషయం చెప్పు అంటూ కాస్త వెటకారంగా ఇంకాస్త నమ్మకంగా చెప్పాడు వరుణ్. అయినా నీలో ఈ మధ్య పూర్తిగా మార్పు వచ్చిందన్నయ్య. ఒకప్పుడు స్వప్న స్వప్న అంటూ ఈ చెల్లెల మీద చాలా ప్రేమనే కురిపించేవాడివి. కానీ ఇప్పుడు వర్షిని వర్షిని అంటూ వదిన పేరే ఒక మంత్రంలా జపిస్తున్నావు. వదిన చుట్టూ ప్రదక్షిణాలు కూడా చేస్తున్నావు. నువ్వు మారిపోయావు కదా అని నేను కూడా మారలేను కదా. అందుకే మా అన్నయ్య వదినలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారు అంటూ చూద్దామని వచ్చాను అంటూ గట్టిగా ఊపిరి తీసుకుంది.
అయినా మీకు ఇష్టం లేదంటే చెప్పండి, వెళ్ళిపోతాను. ఎంతైనా కొత్తగా పెళ్ళైన భార్యాభర్తల మధ్యలో ఏ ఒక్కళ్ళు వచ్చినా పానకంలో పుడగల డిస్టర్బెన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్లానే ఉంటుంది కదా, ఆ మాత్రం నేను అర్థం చేసుకోగలను అంటూ మూతి తిప్పింది స్వప్న. ఆపవే తల్లి ఆపు, అంత అర్థం చేసుకోగలిగిన దాన్ని రావడం ఎందుకే? లేదు వచ్చావు, ముసలి దానిలో ఈ మాటలేంటి? ఈ మధ్య నీకు కూడా చాదస్తం పెరిగిపోతుంది. మా సమస్య తీరిన వెంటనే నాన్నగారితో మాట్లాడి నిన్ను హాస్టల్లో జాయిన్ చేయిస్తాను, లేదంటే పెళ్లి చేసి పంపించేయమంట. అలా అయితే ఇంట్లో విషయాలు పక్కన పెట్టి చదువు మీద కాన్సన్ట్రేషన్ చేస్తావు, లేదా హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటూ ఇల్లు చక్కబెట్టుకుంటూ ఆనందంగా ఉంటావు అంటూ మెల్లగా చెవి మెలిపెట్టాడు వరుణ్. వదలరా అన్నయ్య వదులు, ఇంకాస్త తిప్పితే చెవి ఊడిపోయి నీ చేతుల్లోనికి వస్తుంది అన్న స్వప్న మాటలకు వర్షిని గట్టిగా నవ్వింది. వరుణ్ కూడా నెమ్మదిగా స్వప్నను విడిచిపెట్టాడు. పాపం ఎర్రగా కందిపోయిన చెవిని కాస్త పాముకుంటూ, హాస్టల్లో అయితే వద్దు కానీ పెళ్లి చేశానుకుంటే మాత్రం ఆ పనేదో త్వరగా చేయరా బాబు. ఈ నాలుగు గోడల మధ్యలో బందీగా ఉంటూ ఇంట్లో జరిగే గొడవలు చూస్తూ ఉండటం నాకు కూడా విపరీతమైన బోరింగ్గా ఉంది. నిజం చెప్పాలంటే చాలా విసుగ్గా కూడా ఉంది. ఉంటుందే ఉంటుంది. చదువుకోవాల్సిన వయసులో చదువు కాకుండా అదర్ యాక్టివిటీస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే బోరింగ్గానే ఉంటుంది. అయినా ముసలిదానిలా ఆ సీరియల్స్ చదువుతూ సీరియల్స్ చూస్తూ కూర్చుంటే ముసలి ఆలోచనలే వస్తాయి. దాని బదులు అప్పుడప్పుడు కాస్త బూజు దులిపి పుస్తకాలు ముందేసుకుంటే తెలివితేటలు వస్తాయి, టైంపాస్ కూడా అవుతుంది అన్నాడు వరుణ్. అబ్బో, అక్కడికి నువ్వే చెప్పాలి మరి, నీకంటే చదువులో నేనే టాపర్ అన్న విషయం మర్చిపోతున్నావేమో అన్నయ్య. ఏదో వదిన అంత కాదు కానీ నేను కూడా బాగానే చదువుతాను అంటూ నవ్వింది స్వప్న. నాకు తెలుసు స్వప్న, నువ్వు చాలా తెలివైన దానివని. మీ అన్నయ్య నిన్ను ఆట పట్టించడానికి అంటున్నాడులే. కానీ ఇంతకీ నీ యుఎస్ జాబ్ ఆఫర్ ఏమైంది? జాయిన్ అవుతున్నావా లేదా అని అడిగింది వర్షిని చిరునవ్వుతో. లేదు వదినా, నాన్న ఒప్పుకోలేదు. వీలు చూసుకుని మన ఆఫీస్లోనే జాయిన్ అవ్వమంటున్నారు. నాకైతే మన ఆఫీసులో ఇంట్రెస్ట్ లేదు. యుఎస్ వెళ్ళి అక్కడ జాబ్ జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో అంటూ నిట్టూర్పుగా చెప్పింది స్వప్న. ఎందుకు స్వప్న, మామయ్య చెప్పినట్టే ఇక్కడే ఉంటూ మన ఆఫీస్లోనే జాయిన్ అయితే బాగుంటుంది కదా. అంత దూరం వెళ్ళి ఒక్కదానివి ఇబ్బంది పడ్డం ఎందుకు? అదే మామయ్య ఆలోచన కూడా అయ్యుంటుంది అంది వర్షిని. అంటే ఫారెన్ వెళ్ళి అక్కడ జాబ్ జాయిన్ అయ్యి ఏదో లైఫ్ని సరదాగా ఎంజాయ్ చేస్తూ వెస్ట్రన్ కల్చర్ పేరుతో తాగి తందనాలాడడానికో లేకపోతే స్టైల్గా రెడీ అవుతున్నామన్న పేరుతో పిచ్చి పిచ్చిగా తిరగటానికో కాదు వదిన నేను వెళ్తాను అన్నది. ఎక్స్ట్రా కోర్స్ చేయాలని ఉంది.
యాక్చువల్గా అయితే అన్నయ్య ఆ కోర్స్ చేయాలని చాలా ట్రై చేశాడు. సిచ్యువేషన్స్ మారిపోవడం వల్ల తనకు కంటి చూపు పోయింది. పాపం దానివల్లనే తన కల కలలానే మిగిలిపోయింది. అందుకే నేను ఎలా అయినా ఆ కోర్స్ చేసి అన్నయ్య కన్న కల నెరవేర్చాలి అనుకుంటున్నాను. అలా అని చెప్తే నాన్న ఖచ్చితంగా ఒప్పుకోరు. అన్నయ్య ఆ కోర్స్ చేయటానికి మొత్తం సిద్ధమయ్యి సరిగ్గా ఆ కోర్సు చేయటానికి వెళ్లేందుకు ముందు తనకు అలా ప్రమాదం జరగటం నాన్నగారు చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు. అందుకే అలా చెప్తే ఒప్పుకోరని జాబ్ చేయడానికి వెళ్తాను అన్నాను. అంతేకాని మీ అందరినీ విడిచిపెట్టి అంత దూరం వెళ్ళి ఉద్యోగం చేయటం, అక్కడ సెటిల్ అవ్వటం నాకు మాత్రం ఇష్టమా చెప్పు వదినా అంటూ కాస్త బాధపడింది స్వప్న. బాధపడకు స్వప్న, ఊరుకో. నా గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావని నేను అస్సలు ఊహించలేదు. నా చెల్లి నా కలను నెరవేర్చడానికి ఎంతగా తాపత్రయపడుతోందని తెలిసి చాలా సంతోషంగా ఉంది. నేను ఎలా అయినా నాన్నగారిని ఒప్పిస్తాను. అక్కడ ఉద్యోగం చేస్తూనే కోర్సులో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా కోర్సులో చేరేందుకే నేను పంపిస్తాను, సరేనా అన్నాడు వరుణ్ ఆప్యాయంగా స్వప్న తల నిమురుతూ. నిజమా అన్నయ్య? నిజంగానే నన్ను ఆ కోర్స్ చేయడానికి యుఎస్ పంపించడానికి నాన్నగారు నొప్పిస్తావా అంటూ మెరిసే కళ్ళతో అడిగింది స్వప్న. తప్పకుండా స్వప్న, రేపు రమ్య సహాయంతో కొన్ని నిజాలు బయటపెట్టబోతున్నా. దాంతో వర్షిణికి సంబంధించి నాన్నగారు పాజిటివ్గా మారే అవకాశం ఉంది. దాంతో ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి. అప్పుడు నీ కోర్స్ జాయినింగ్ గురించి నాన్నగారితో తప్పకుండా మాట్లాడతాను. మాట్లాడడం మాత్రమే కాదు, ఒప్పించే బాధ్యత కూడా నాది. నువ్వు హ్యాపీగా ఉండు అంటూ చెప్పాడు వరుణ్. ఆ మాటలకు సంతోషంతో పొంగిపోయింది స్వప్న. Thank you అన్నయ్య, thank you so much అని వరుణ్ని గట్టిగా హగ్ చేసుకుని సంతోషంగా చెప్పింది. అలాగే వర్షిణిని కూడా హగ్ చేసుకుని ఆనందంగా thank you వదిన, thank you so much నీకు కూడా అంది. నువ్వెప్పుడు ఇలా సంతోషంగా ఉండాలి స్వప్న. నువ్వు కోరుకున్న చదువు, ఉద్యోగం అన్నీ నీకు ఖచ్చితంగా దొరుకుతాయి. హ్యాపీగా ఉండు. మీ అన్నయ్య ఉండగా నీకు టెన్షన్ ఎందుకు చెప్పు అంది వర్షిణి. అవును వదిన, అన్నయ్య ఉంటే నాకెందుకు టెన్షన్? కాకపోతే తను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఎందుకు డిస్టర్బ్ చేయడం అనుకున్నాను. అందుకే తనకు చెప్పకుండా ట్రై చేశాను. బట్ అన్నయ్య హెల్ప్ లేకుండా నేను అనుకున్నది కుదరదు అని అర్థమైంది. సరే కానీ ఇంతకీ రమ్య సహాయంతో ఏవో నిజాలు కనిపెడతామంటున్నారు. ఇంతకీ ఏంటన్నయ్య సంగతి? ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? రమ్యతో చేతులు కలిపారా? అయినా రమ్య మనకు యాంటీ కదా, తనతో ఎందుకు చేతులు కలిపారు? తను మళ్ళీ మోసం చేస్తుందేమో అంటూ కంగారుగా అడిగింది స్వప్న. టెన్షన్ పడకు స్వప్న, రమ్య మునుపటిలా లేదు కాబట్టి హ్యాపీగా తనని నమ్మచ్చు. అయినా ప్రస్తుతం తను తప్ప మనకి వేరే ఆప్షన్ కూడా లేదు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో ఒప్పుకున్నాను. అవునా, ఇంతకీ ఏంటన్నయ్యా ప్లాన్ అన్న స్వప్నతో వివరంగా తాను చేయాలనుకుంటున్న ప్లాన్ మొత్తం అర్థమయ్యేలా చెప్పాడు వరుణ్.
ప్లాన్ అయితే చాలా బాగుంది అన్నయ్య, కాకపోతే చాలా రిస్క్తో కూడుకున్నది. Be careful. అసలే అటువైపు ఉన్నది వేరెవరో కాదు, చరణి అత్తయ్య. కాబట్టి ఏ మాత్రం డౌట్ వచ్చినా మొదటికే మోసం వస్తుంది. సరికదా నాన్నగారి దగ్గర అడ్డంగా బుక్ చేసేస్తుంది కూడా. అవును స్వప్న, అందుకే రమ్య రిస్క్ తీసుకుంటానంటే నేను కూడా భయపడ్డాను. కానీ అది తప్ప వేరే ఆప్షన్ లేకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఒప్పుకున్నాను. అయినా భయపడే అంతలా రమ్య ప్రవర్తన కూడా లేదు, ముందుకంటే బాగానే ఉంది. హోప్ ఫర్ the best అన్నాడు వరుణ్. సరే అన్నయ్య, ఏం చేసినా పక్కా ప్లానింగ్తో జాగ్రత్తగా చేయి, సరేనా? నేనేమైనా హెల్ప్ చేయనా అన్న స్వప్నతో, వద్దు వద్దు స్వప్న, ఈ ప్లాన్లో నువ్వు వర్షిని ఇన్వాల్వ్ అవ్వటం నాకు ఇష్టం లేదు. రిస్క్ ఏమైనా నేనే చూసుకుంటాను, కాబట్టి మిమ్మల్ని కూడా రిస్క్లో పెట్టడం నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు వరుణ్. ఇంతలో శిశిర స్వప్న అంటూ పిలవడంతో, సరే అన్నయ్య, be careful and all the best. అమ్మ ఎందుకో నన్ను పిలుస్తున్నట్టుగా ఉంది, నేను బయలుదేరుతాను అని ఆ అమ్మ వస్తున్నా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది కంగారుగా స్వప్న. అసలే ఉదయం నుండి తల పగిలిపోయినంత ఆలోచనతో ఉన్న రమ్య ఆ రోజు రాత్రి ఆఫీస్ నుండి వస్తూనే వరుణ్ దగ్గరకే డైరెక్ట్గా వచ్చింది. బావా, ఏమైనా ఆలోచించావా? ఏం చేద్దామని ఎప్పుడు చేద్దామని ప్లాన్ చేశావా? నాకైతే త్వరగా పని జరిగిపోతే బాగుండు అనిపిస్తోంది. ఆలస్యం అయిపోతున్న కొద్దీ టెన్షన్ పెరిగిపోతుంది. నాకెందుకో అమ్మా నాన్న ప్రవర్తన చాలా తేడాగా అనిపిస్తోంది బావా. వాళ్ళేదో ప్లాన్ చేస్తున్నట్టుగా కూడా అనిపిస్తోంది, అందుకే భయంగా కూడా ఉంది అన్న రమ్యతో, టెన్షన్ పడకు రమ్య, నేను ఆల్రెడీ ప్లాన్ చేశాను. రేపు రాత్రి అత్తయ్య ఆగడాలకు చెక్ పెడదాం. నువ్వు చేయాల్సింది ఏంటంటే రేపు ఆఫీసులో అత్తయ్య మామయ్య చూసేలా రాజీవ్తో క్లోజ్గా ప్రవర్తించడం. దాంతో ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ కోపం పీక్స్కి వెళ్తుంది. ఇంటికి రాగానే ఈ విషయంపై అత్తయ్య ఏదో ఒకటి నీతో మాట్లాడుతుంది. ఆ సమయంలో నువ్వు కాస్త రెచ్చగొట్టి మనం అనుకున్న ప్రకారం ఆమె చేత నిజం చెప్పించాలి. అర్థమైంది కదా రమ్య? ఏ మాత్రం తేడా వచ్చినా ఇద్దరం బుక్ అయిపోతాం అన్నాడు వరుణ్. అర్థమైంది బావా, చెప్పావు కదా, ఇక నేను చూసుకుంటాను. ఇక వెళ్తాను బావా, అమ్మ వాళ్ళు వచ్చే టైం అయింది అంది రమ్య. సరే రమ్య, జాగ్రత్త. సరిగ్గా నువ్వు రేపు ఇంటికి వచ్చే ముందు నాకు కాల్ చేయి, నేను ప్లాన్ ప్రకారం అలర్ట్గా ఉంటాను. సరే బావా అని వెళ్ళిపోయింది రమ్య. మరుసటి రోజు ప్లాన్ ప్రకారం చక్రి చరణి మాట్లాడుకుంటుండగా రమ్య కాస్త దూరంలో రాజీవ్తో క్లోజ్గా మాట్లాడుతూ కావాలనే తనపై చేతులు వేసి ఇంకాస్త దగ్గరగా వెళ్ళి హగ్ చేసుకుని మరీ చరణిని రెచ్చగొట్టేలా ప్రవర్తించింది రమ్య. అది చూస్తూనే అక్కడికక్కడే రమ్యను చంపేయాలి అన్నంత కోపం వచ్చింది చరణికి. కానీ ఆఫీసులో అనవసరంగా గొడవ చేసి పరువు తీసుకోవడం పద్ధతి కాదు అంటూ చక్రి ఆపడంతో తనని తాను కంట్రోల్ చేసుకుంది చరణి. ఇంటికి వెళ్ళిన తరువాత రమ్యకు సరైన డోస్ ఇవ్వాలి అనుకుంది చరణి. రమ్య కూడా చరణి ఆవేశం చూసి ఇంటికి వెళ్ళిన తరువాత ప్లాన్ ప్రకారం తన చేత నిజం చెప్పించాలి అనుకుంది. సాయంత్రం రమ్య ఇంటికి వెళ్లే ముందు వరుణ్కి కాల్ చేసింది. వరుణ్ కూడా తన ప్లాన్ ప్రకారం అన్నీ సిద్ధం చేసుకున్నాడు. వాళ్ళిద్దరు రాక కోసం ఎదురు చూస్తున్నాడు. మొదట చరణి ఇంటికి వచ్చింది. ఆవేశంగా గదిలో రమ్య గురించి ఎదురు చూస్తుంది. ఇంతలో రమ్య కూడా వచ్చింది. సరిగ్గా వాళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది. అది రికార్డ్ చేసేందుకు వరుణ్ వెళ్ళాలి అనుకున్నంతలో సంపత్ వరుణ్ణి పిలిచాడు. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. ఇంత ప్లాన్ చేస్తూ సరిగ్గా సమయానికి సంపత్ పిలవడంతో వరుణ్ వెళ్ళిపోతాడా? అలా అయితే ఏం జరుగుతుంది? ఇంతకీ చరణి నిజం చెబుతుందా? ఆ నిజాన్ని వాళ్ళు రికార్డ్ చేయగలుగుతారా లేదా? సంపత్కి చూపించగలుగుతారా లేదా? కథ ఎటువంటి మలుపులు తిరగబోతోంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. మీ లైక్స్ అండ్ కామెంట్స్ మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.